ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్, కొబ్బరి మసాలాతోటి ఒక కర్రీ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్, టమాటా, నూనె, కొబ్బరి, సోంపు, ఇలాయచి, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు, సాజీరా, పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, మిరియాలు, ఉల్లిపాయ. ఇవి కావాల్సిన పదార్థాలు. ఉప్పు తగినంత, మనం ఉప్పు ఒక స్పూన్ అంత పడుతుంది. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇవి మిక్సీ మన గ్రైండ్ చేసుకునేందుకు మిక్సీ, రోల్ ఉంటే రోడ్లో మిక్సీ గ్రైండ్ రుబ్బుకోవచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. నూనె కాగింది. కాగానే ఏం చేసాము, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసాము. అవి కొద్దిగా వేగగానే ఉల్లిపాయలు వేసాము. మనకి నూనె ఒక 4 చెంచాలు నూనె వేసాము. మంచిగా వేగనిద్దాం. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత రుచి వస్తుంది. ఎర్రగా వేగనియండి. ఎర్రగా వేగేంత మటుకు వేయించుకుందాం. 10 నిమిషాలు పడుతుంది ఇది. ఉల్లిపాయలు చక్కగా వేగగానే ఏం చేసాము, టమాటాలని వేసేసాము. టమాటాలు ఇప్పుడు ఒక్క నిమిషంలో మెత్తబడిపోయి ఆల్మోస్ట్ ఆల్. మెత్తబడగానే ఏం చేద్దాం, కొబ్బరిని వేసేద్దాం. ఒక్క నిమిషంలో మెత్తబడిపోతుంది. టమాటాలు మగ్గిపోగానే ఏం చేసాం, పచ్చి కొబ్బరి వేసాం. పచ్చి కొబ్బరి కూడా ఒక్క నిమిషం పచ్చి వాసన పోయేంత మటుకు ఒక్కటే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత చల్లార్చి గ్రైండ్ చేసుకుందాం. ఉల్లిపాయలు అవన్నీ వేయించుకున్నాం కదా, దాన్ని చక్కగా గ్రైండ్ చేసుకున్నాం. గ్రైండ్ చేసి ఆ మురిగించి పెట్టుకున్నటువంటి ముక్కలు, ఆ మసాలా ముద్ద రెండు వేసేసాం. ఇప్పుడు ఉప్పు ఒక్కసారి ఒక్క నిమిషం ఇది ఉడికి పట్టే టైంలో ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఇంత మటుకు మనం వేయలేదు. ఉప్పు ముక్కలు ఉడకబెట్టినప్పుడు మాత్రమే ఉప్పు వేసాం. రైట్, ఇప్పుడు ఒక్క నిమిషంలో ఉప్పు వేసేసుకుందాం. మనకి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు వేసేసుకుందాం. ఇది అంత కారంగా ఉండదు. ఇది మనకి మిరియాల ఘాటు అది తగులుతుంది అంతే. కూర మనకు రుచి అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. రైట్, ఉప్పు అది వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు వదిలిపెడితే సెట్ అవుతుంది. దింపేసుకుందాం.
ఇది మనకి పూర్తయినటువంటి ఆలు కర్రీ. ట్రై చేయండి. తిని చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.